అంతర పంటలు ఇది చాలా ప్రాధాన్యతతో కూడుకున్నటువంటి అంశం అండి. మనం అన్నీ సింగిల్ క్రాప్స్ వేస్తున్నాం. జొన్న వేస్తే ఓన్లీ మొక్కజొన్ననే, వేరుశనగ వేస్తే ఓన్లీ వేరుశనగనే, పెసర్లు వేస్తే ఓన్లీ పెసరనే, మినుమేస్తే మినుమే, పత్తి వేస్తే ఓన్లీ పత్తి. కానీ అలా చేయకూడదు. ఓ నలభై యాభై సంవత్సరాల క్రితం మన పెద్దలు ఏ పైరు మెట్ట పైర్లు వేసినా కూడా దాంట్లో ఆరేడు రకాల పంటలు ఉండేటట్టు చూసుకున్నారు. బార్డర్ క్రాపు ఏమేయాలి, మధ్య మధ్యలో ఏమేయాలి, మూడు వరుసలు నాలుగు వరుసల తర్వాత ఏ పంట వేయాలి. సో ఈ పద్ధతులన్నీ వాళ్ళకు మంచి అవగాహన ఉంది. సో ఎలా ఉండాలి అంతర పంటలు అంటే, లోతుగా వెళ్ళేటువంటి వేరు వ్యవస్థ పక్కకు తక్కువ వేరు వ్యవస్థ ఉన్న పంటలు రావాలి. ఉదాహరణకి వేరుశనగ ఉంది, వేరుశనగ వేర్లు లోతుగా పోవు, దాని పక్కకి ఏమి ఉండాలి అంటే కంది ఉండాలి. కంది వేర్లు లోతుగా పోతాయి. ఐదు వరుసలు వేరుశనగ వేస్తే ఒక వరుస కంది, మధ్య మధ్యలో జొన్న, కూరగాయ మొక్కలు, బార్డర్ చుట్టూ నాలుగు వైపులా మొక్కజొన్న కానీ జొన్న కానీ సజ్జ కానీ, మధ్యలో పొద్దుతిరుగుడు మొక్కలు ఒక యాభై అరవై, ఆముదం మొక్కలు ఒక పది పదిహేను, బంతి మొక్కలు అలా. సో అది మిక్స్డ్ క్రాపింగ్ వలన ఏం జరుగుతుంది అంటే చీడపీడలు మనకు అసలు రావు. ప్రధాన పంటను ఆశించేటువంటి చీడపీడలు డైవర్ట్ అవుతాయి. ఇది ఒకటి. ఏది వేరు లోతుగా పోయే పంటల పక్కకు లోతు తక్కువ వేర్లు పోయేటువంటి పంటలను ఉండాలి. ఉదాహరణ గ్రౌండ్ నట్టు, కంది. డిఫరెంట్ డ్యూరేషన్స్, ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఏంటిది? తక్కువ పంట కాలం ఉన్న పంటల మధ్యలో ఎక్కువ పంట ఉండేటువంటి పంటలను విత్తాలి. ఉదాహరణకి మొక్కజొన్న ఉంది, నూట పది రోజులలో అవుతుంది. అది కట్ చేసిన తర్వాత కంది ఐదు ఆరు నెలల పంట కదా, కంది అలాగే ఉంటుంది. వేరుశనగ వన్ టెన్ డేస్లలో వేరుశనగ తీసేస్తావు, కంది వేసావనుకో కంది అలాగే ఉంటుంది.
అది అది కూడా దృష్టి పెట్టుకోవాలి. తక్కువ పంట కాలంలో ఎక్కువ ఎక్కువ పంట కాలం ఉన్న పంటలు పెట్టాలి. తక్కువ లోతుకు పోయే వేర్ల దాని పక్కకు ఎక్కువ లోతు పోయే వేర్లు ఉండే పంటలను సెలెక్ట్ చేసుకోవాలి. సో దీంతో మనకేమవుతుందంటే న్యాచురల్ ప్రిడేటర్స్, పారాసైట్స్ బాగా వస్తాయి. అంటే ప్రకృతిలో అన్ని శత్రు పురుగులే లేవు. మన పంటను నష్టం చేసే పురుగులను తినే పురుగులు కూడా మనకు ప్రకృతిలో ఉన్నాయి. అవి ఎలా వస్తాయంటే ఈ అపరాల ద్వారా, మొక్కజొన్న, జొన్న, సజ్జ ద్వారా మన మిత్ర పురుగుల సంఖ్య బాగా పెరగడానికి అవకాశం ఉంది. కాబట్టి ఇవి మొత్తం కూడా మన పంటలో ఉండాలి. చూడండి ప్రకృతి ఎలాంటి ప్రకృతి అంటే ఒక్కటి కాదు, అందరూ బ్రతకాలి. సబ్కా సాత్ సబ్కా వికాస్. ప్రకృతి అది, అది ప్రకృతి ధర్మము, నేను చెప్పేది కాదు. ప్రకృతిలో అలా నడుస్తుంది. అందరూ బ్రతకాల, అందరము బాగుండాలి. ప్రకృతి అదే చెప్తుంది, మేము అందరం ఉండాలి, మీరు బాగుండాలి, మేము బాగుండాలి అని ప్రకృతి చెప్తుంది. బట్ మనం వినడం లేదు. ఎస్, నెక్స్ట్ ఇవి రేషియోలు అండి. అంతర పంటలలో నిన్న మీరు అడిగారంట అంతర పంటలు కావాలి, అంతర పంటలు అని. ఇవే అంతర పంటలు అంటే మొక్కజొన్నలో కంది కంపల్సరీ ఉండాలి అంతర పంటగా. ఏ రేషియోలో ఉండాలి? రెండు మొక్కజొన్న ఉంటే ఒకటి కంది వరుస, రెండు మొక్కజొన్న వరుసలు ఉంటే ఒకటి కంది వరుస. కౌపి బొబ్బర, మొక్కజొన్నలో బొబ్బర రెండు వరుసల మొక్కజొన్న అయితే ఒకటి అలసంద బొబ్బర. జొన్నలలో కందులు కూడా అంతే, సజ్జలలో కందులు, వేరుశనగలో కందులు, వేరుశనగ ఐదు వరుసలు ఉంటే కంది ఒక వరుస. సోయాబీన్ మనకు లేదు. పత్తి, పత్తిలో ఫోర్ ఇస్ట్ వన్ లేకపోతే సిక్స్ ఇస్ట్ వన్ కంది కంపల్సరీ వెయ్యాలి. నాలుగు వరుసల పత్తి ఉంటే ఒక వరుస కంది, మస్ట్ అండ్ should. నువ్వులు, నువ్వులలో కంది, నాలుగు నువ్వుల వరుసలు ఉంటే ఒక కంది వరుస. పెసళ్ళు మినుములు ఇంటర్క్రాప్డ్ విత్ మేజ్, పెసళ్ళు మినుములు నాలుగు వరుసలు ఉంటే మధ్యలో మొక్కజొన్న ఒక వరుస. మీరు ఏదైనా అంతర పంటలు షార్ట్ డ్యూరేషను, లాంగ్. ఇప్పుడు పెసళ్ళు ఉన్నాయి, ఎయిటీ ఫైవ్ డేస్కి అయిపోతుంది. అవి హార్వెస్ట్ చేసినాక కూడా మనకు మొక్కజొన్న నూట పది రోజులు, ఇంకా నెల నెల పదిహేను రోజులు మొక్కజొన్న ఉంటుంది. అలా షార్ట్ డ్యూరేషన్ ఉండే పంటలకు లాంగ్ డ్యూరేషన్ ఉండే పంటలు అలా పెట్టుకోవాలి.
మనకు లేదు కాబట్టి we will skip. ఇవి ఇంకా బార్డర్లో జొన్న, మొక్కజొన్న ఏ పంటకైనా, కూరగాయలకు కానీ, కందికి కానీ, కాటన్కి కానీ, వేరుశనగకు కానీ బార్డర్ కంపల్సరీ ఉండాలి. మధ్యలో ఈ అంతర పంటలే కాకుండా ఇంకా అనుములు కానీ, లేకపోతే బంతి కానీ, ఆముదాలు కానీ కొన్ని ఓ వంద వంద మొక్కలు అవి కూడా మనం పెట్టుకున్నట్టుంటే జీవ వైవిధ్యము, బయోడైవర్సిటీ ఎంత ఎక్కువగా ఉంటే మనకు మన పంటకు, ప్రధాన పంటకు అంత మంచిది. జీవ వైవిధ్యాన్ని మీరు డెవలప్ చేయాలి. బయోడైవర్సిటీ ఇన్ క్రాప్స్, ఎంత డైవర్సిటీ పెరిగితే అంత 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 మంచిది. Yes, next mulching. Soil మీద ప్లాస్టిక్ను అసలు వాడకూడదు. గ్రాస్, మొక్కలు, మన పంట వ్యర్థాలను ఆ రెండు వరుసల మధ్యలో కప్పి పెట్టుకుంటే, ఇప్పుడు మిరప ఉంది, మిరప వరుసలలో వేస్తాము. ఆ వరుస వరుసకు మధ్యలో మనము మల్చింగ్ ఇట్లా చేసుకున్నట్టుంటే అసలు కలిపే రాదు. మల్చింగ్ను కలుపును ప్రివెంట్ చేస్తుంది. ఇంకా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి మల్చింగ్ వలన, మాట్లాడదాం. Yes, next. ఇది మల్చింగ్ చేస్తే ఎన్ని లాభాలు ఉన్నాయంటే అన్ని లాభాలు. సూర్యరశ్మి డైరెక్ట్గా భూమి మీద పడకూడదండి. చెట్ల మీద, ఆకుల మీద అక్కడ పడాలి సూర్యరశ్మి, కానీ డైరెక్ట్ నేల మీద పడకూడదు. నేలలో ఏముంది? జీవ వైవిధ్యం ఉంది. ఈ జీవ వైవిధ్యానికి డైరెక్ట్ సన్ పడింది అంటే దెబ్బ. అందుకనే నేల మీద సూర్యరశ్మి పడకుండా మనం ఏం చేస్తాము? పంట వ్యర్థాలతోటి భూమిని కప్పిపెట్టాలి. లేకపోతే PMDS వేసి ఈ వ్యర్థాల ఈ పంటను మనం నలభై ఐదు రోజులు రేజ్ చేసి భూమి మీద సూర్యుడు కిరణాలు డైరెక్ట్గా పడకుండా మనం ఆపుతాం, నిరోధిస్తాం. అప్పుడు ఏమవుతుంది? ఈ మల్చింగ్ చేస్తే డైరెక్ట్ వర్షం పడ్డది అంటే మల్చింగ్ మీద పడి స్లోగా భూమిలోకి ఇంకుద్ది నీరంతా. స్లో కాదు. ఇప్పుడు సిమెంట్ నేల మీద పడ్డ నీళ్ళేమో పరిగెత్తుతాయి. భూమి భూమి మీద మల్చింగ్ గడ్డి కానీ ఏదన్నా వేస్తే అలాగే ఉంటుంది. అదేవిధంగా భూమికి నీటి యొక్క పట్టుకునే గుణము ఎక్కువ రోజుల పాటు ఉంటుంది మల్చింగ్ చేస్తే.
ఎవాపొరేషన్ లాసెస్ బాగా తగ్గిపోతాయి. మట్టి కొట్టుకొని పోతుంది వర్షానికి. ఆ మట్టి కొట్టుకొని పోకుండా మల్చింగ్ ఆపుద్ది. అసలు మట్టి ఎంత విలువైందో తెలుసా అండి? పది లక్షల సంవత్సరాల క్రితము మట్టి తయారైనప్పుడు సముద్రంలో, అప్పుడు మన మన సముద్రం పక్కకు ఉండేటువంటి రాళ్ళు రప్పలు అంతా అలాంటివే ఉండే. ఇదంతా సముద్రంలో ఉండే నుండి వచ్చినటువంటి ఫంగస్, బ్యాక్టీరియా, లైకెన్స్ అంటారు, లైకెన్స్, మైకోరైజా ఇలాంటివి రాళ్ళ మీదకి దొర్లి పడి ఆ రాళ్లను తిని మట్టిగా మార్చినాయి. మన మట్టిని మార్చింది ఏంటిది? మట్టిని ఎలా తయారైంది అంటే మట్టిని తయారు చేసింది సూక్ష్మజీవులు, మనుషులు కాదు. మట్టి ఒక అంగుళం మట్టి, అంగుళము అంటే తెలుసు కదా, ఇంచు. ఇంత మట్టి న్యాచురల్గా తయారు కావాలంటే వన్ థౌజండ్ ఇయర్స్, వెయ్యి సంవత్సరాలు అవుద్ది. మన భూమి మీద పై మట్టి ఒక ఇంచు తయారవ్వాలంటే వన్ థౌజండ్ ఇయర్స్. అలాంటి మట్టిని మనం ఎంత కేర్లెస్గా, వర్షం పడితే మట్టి వరదలైపోతూ ఉంది, గండ్లు పడుతూ ఉన్నాయి, మొత్తం పై మట్టి అంతా కొట్టుకొని పోతుంది. ఈ మట్టి పోయిన తర్వాత మనకేం ఉండదండి. మైక్రోబ్స్ అన్నీ పై మట్టిలోనే, అడుగు అడుగు లోతులో ఉండే మట్టిలోనే ఈ మైక్రోబ్స్. సో మల్చింగ్ చేయడం వల్ల మనకు అంత లాభం. మట్టి పై మట్టి కొట్టుకొని పోకుండా ప్రివెంట్ చేస్తుంది. డైరెక్ట్ సూర్యరశ్మి భూమి మీద పడకుండా ఆపుతుంది. సూక్ష్మజీవులు అభివృద్ధి చేయడానికి దోహదపడుతుంది. అందుకనే పంట వ్యర్థాలను మీరు దయచేసి తగలబెట్టొద్దు. మన పంట భూమిలో పడేయండి తీసుకుపోయి కోసి. పోషకాలు అందుతాయి, సాయిలు నేల సారవంతమవుతుంది. మళ్ళీ ఈ ఆర్గానిక్ మ్యాటర్ కుళ్ళుద్ది, వేసింది వేసినట్టు ఉండదు కదా, కుళ్ళుద్ది. కుళ్ళి ఏమైపోతుంది? మళ్ళీ ఆ ఆకులల్లో ఆ కాండంలో ఉండే సూక్ష్మ పోషకాలన్నీ మళ్ళీ భూమిలో కలుస్తాయి.
చూడండి, అంటే మనకు ప్రకృతి ఇచ్చిన వరం అన్నమాట అది. మనం దాన్ని ఉపయోగించుకొని సద్వినియోగం చేయగలిగితే మల్చింగ్ వలన అంత లాభం ఉంది. అన్ని సూక్ష్మజీవులే. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఒక పది మీటర్ల పొడవున మల్చింగ్ వేసి దాని మీద పేడ నీళ్లు చల్లుతూ ఆ మధ్యలో మొక్కలు ఏదన్నా పెట్టండి, ఏది బీర కానీ సొర కానీ టమాటా కానీ మిర్చి కానీ అలాంటివి పెట్టండి. ఎక్స్పెరిమెంట్కి చెప్తున్నాను, ఈ రూమ్ అంత పొడవులో ఒక నాలుగు లైన్లో మల్చింగ్ చేసి ఆ మల్చింగ్ మీద అక్కడక్కడ రంధ్రాలు చేసి మొక్కలు పెట్టండి, మీకు గడ్డి రాదు. Number one. Number two, ఒక నెల రెండు నెలల తర్వాత మీరు ఈ ద్రవజీవామృతం ఇది వేసిన తర్వాత ఆ గడ్డి కుళ్ళితే ఓకే, కుళ్ళకపోతే పక్కకానండి, అన్ని ఎర్త్వామ్సే ఉంటాయి, వానపాములే ఉంటాయి, నేల గుల్లబారుద్ది, పోషకాలు అందుతాయి. This is ప్రకృతి అండి. అదే ప్రకృతి వ్యవసాయం అంటే ఇదే. ప్రకృతి వృక్షో రక్షతి రక్షిత. నువ్వు వృక్షాన్ని, చెట్లను, మొక్కలను రక్షించు, అవే నిన్ను రక్షిస్తాయి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.